నెల్లూరు నగరంలోని స్టోన్హౌస్పేట సమీపంలో సాలువీధి నందు ఆర్ఆర్ ఫ్యామిలీ డాబా నందు ఈరోజు సాయంత్రం విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం తమ డాబాకు విచ్చేసినటువంటి కస్టమర్లకు గిఫ్ట్ కూపన్స్ అందించి ఈరోజు విజేతలను ప్రకటించే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు హాజరయ్యారు. అదే క్రమంలో కన్యక పరమేశ్వరి దేవస్థానం చైర్మన్ శ్రీరామ్ సురేష్, రంగనాయకుల స్వామి దేవస్థానం చైర్మన్ మంచికంటి శ్రీనివాసులు కుమార్, 25 కళా సంఘాల కన్వీనర్లు హరినాథ్ రెడ్డి, బాచి ఈవెంట్స్ భాస్కర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం విజేతలకు మొదటి బహుమతి స్ప్లిట్ ఏసీ, రెండో బహుమతి రిఫ్రిజిరేటర్, మూడో బహుమతి ఎల్ఈడి టీవీ, కన్సోలేషన్ బహుమతులుగా ప్రెషర్ కుక్కర్స్ ని ఇవ్వడం జరిగింది అని కార్యనిర్వాహకులు రాంబాబు, సుబ్బారావు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. తమ వ్యాపార అభివృద్ధికి సహకరించిన కస్టమర్లకు, ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేశారు.
ఏర్పాటు చేసిన కొన్ని రోజుల్లోనే ఆహార ప్రియులందరూ కూడా రుచికరంగా ఉంది ఇక్కడ అనే విధంగా ఈరోజు మాట్లాడడం కూడా నేను విన్నాను. మేము కూడా ఇక్కడ మా ఫ్యామిలీతో కూడా ఇక్కడ వచ్చి ఇవన్నీ కూడా రుచులు చూడడం జరిగింది.
అందరికీ నమస్కారాలు. ఈనాటి ముఖ్య అతిథి దేవస్థానం చైర్మన్ సురేష్ గారు, లయన్ కుమార్ గారు, ఆర్ఆర్ డాబా అధినేతలు రాంబాబు గారు, సుబ్బారావు గారు, వీరందరూ కూడా నా నమస్కారాలు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో హోటల్స్ ఈ మధ్య ప్రారంభించాను. హైవే పక్కన కానీ, టౌన్లో కానీ ఈ మధ్య ఒక 20 హోటల్స్ మనకు నేను ప్రారంభించాను. నెల్లూరు నాకు మంచి మిత్రులు, దగ్గర 30 సంవత్సరాల నుంచి ఎప్పుడు ఆప్యాయంగా కనపడే మంచికంటి శ్రీనివాస్ గారు ఈ మధ్యలో రంగనాథపేట దేవస్థానం చైర్మన్ అయ్యారు. మాకు ఎంతో ఆత్మీయులు, వారు కూడా అభినందనలు. అలాగే ఈ హోటల్స్ నేను ప్రతి ప్రారంభానికి పోయినప్పుడు నెల్లూరు నగరం ఎంత అభివృద్ధి చెందుతుందో హోటల్లో అంత మార్పు వచ్చింది. ఒకప్పుడు ఏదో వెళ్ళాము కూర్చొని తిన్నాము కాకుండానే కుమార్ గారు చెప్పాడుగా ఎన్నో మార్పులు. ఇప్పుడు రాంబాబు గారు చాలా సీనియర్, వారి కాడి నుంచి వెళ్ళిన వాళ్ళు చాలామంది డాబాలు పెట్టారు. కారణం ఏంటంటే రాంబాబు గారు, సుబ్బారావు గారు మెటీరియల్ క్వాలిటీ, వస్తువుల వాడకం కానీ, దాంట్లో రుచికరమైన భోజనం అందించడం కానీ, ఇవన్నీ కూడా రాంబాబు గారు సువారి పర్యవేక్షణలో వారి జీవితానికి అంకితం చేయడం. చాలామంది హోటల్స్ పెడుతుంటారు, తిరుగుతుంటారు, కానీ మొదటగా ఆర్ఆర్ వెంగమాంబ ఫ్యామిలీ డాబా దాంట్లో ఒక రుచికరమైన పదార్థం ఉంది అని చెప్పి వస్తువులు కూడా నాణ్యతగా, ఎందుకంటే ఒక కస్టమరు మనకి డబ్బులు ఇస్తున్నాడంటే ఆయన ఎంతో కష్టపడి ఆ డబ్బులు తీసుకొస్తున్నాడు. ఆ డబ్బులతో మా తల్లిదండ్రులు మా జీవితాన్ని ఇచ్చినా కూడా మాకు ఒక జీవితాన్ని ఇచ్చిందే కస్టమర్. వారు బాగుండాలని చెప్పి రాంబాబు గారు, సుబ్బారావు గారు మంచి క్వాలిటీ ఐటమ్స్ వాడుతూ ఈ సాలి వీధిలో ప్యూర్ వెజిటేరియన్, ఎక్కడైనా డాబాలో కంపల్సరీ నాన్ వెజ్ ఉంటుంది, కానీ ఇక్కడ ప్యూర్ వెజిటేరియన్లో గత 11 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్ వరకు మంచి ఫుడ్ అందించడం కానీ, నాన్ కానీ, తందూరి ఐటమ్స్ కానీ, ఆ సూప్స్ కానీ ఇవన్నీ కూడా క్వాలిటీగా అందిస్తున్నారు కాబట్టి వారిని ఆదరిస్తారు. ఎప్పుడైనా కూడా హోటల్ యజమాని తన దగ్గర ఉండి చేసినప్పుడు ఎప్పుడు కూడా ఆ క్వాలిటీ వస్తుంది. ఆ క్వాలిటీలో ఎక్కువగా ఆర్ఆర్ వెంగమాంబ డాబాలో నేను నర్తకి సెంటర్కి వెళ్ళాను, తర్వాత అనాథపురం అన్నిటికీ కూడా బ్రాంచ్లు నన్ను ప్రారంభానికి పిలిచారు. కానీ దాంతో కూడా ఏంటంటే ఎప్పుడు ఆదాయం మేము తినడమే కాదు, కస్టమర్లకు కూడా ఎంకరేజ్మెంట్ ఉండాలి అనే ఉద్దేశంతో కొత్త ఒరవడి, ఎక్కడ కూడా హోటల్లో కొత్త ఒరవడి ఇప్పుడు లేదు. వారు ఇచ్చిన దాంట్లో కొంత వాళ్ళకి ఇవ్వాలి మేము అనే ఉద్దేశంతో ఈ డ్రా పెట్టారు. టోకన్స్ ఇచ్చి ఆ టోకన్ ద్వారా విన్ అయిన వాళ్ళకి ఫ్రిడ్జ్ ఒకటి, ఏసీ ఒకటి, ఒక వాషింగ్ మిషన్ ఒకటి, అలాగే కన్సల్ట్ ప్రైజ్ మొత్తం కలిసి సుమారు 1-1.5 ల్యాక్తో వాళ్ళ కస్టమర్లకి ఇవ్వడం అనేది ఇది హోటల్ చరిత్రలో ఒక ఆర్ఆర్ డాబా వాళ్ళే పెట్టడం. అంటే ఈ డ్రా తీసే అవకాశం ఇచ్చినందుకు నేను వారిని అభినందిస్తూ భవిష్యత్తులో కూడా కస్టమర్స్ కూడా ఆర్ఆర్ వెంగమాంబ ఫ్యామిలీ డాబాని సపోర్ట్ చేయని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ యొక్క కార్యక్రమంలో స్టోన్ హౌస్ పేటలో ఆర్ఆర్ డాబా, జనరల్గా ఆర్ఆర్ డాబా డాబా అనగానే ఎక్కడో ఈ బైపాస్లోనో లేకపోతే హైవేలలో ఉంటుందని ఒక సందర్భం, ఒక ఆలోచన ఉండే క్రమం ఉండేది. మరి ఈనాడు ఆర్ఆర్ డాబా పేరు పెట్టి మన రాంబాబు గారు మొదటి నుంచి కూడా ఎంతో ఆలోచనతో కస్టమర్ యొక్క టేస్ట్ని అందిస్తూ ఈ యొక్క డాబాకి ఎంతో పేరు ప్రతిష్టలు తీసుకురావటం, ఇంకా పెంపొందించి ఇంకొక స్టేర్ పైన వేసి ఇంకా కూడా కస్టమర్స్ని ఆహ్వానించాలని కోరుతూ ఈ అవకాశం పెద్దలు నమస్కారాలు తెలియజేస్తారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.